లాస్ట్కు చెయ్యి కోసుకున్నది.
కనిపిస్తుంది అందులో. ఈ చేతితో ఎలా తోమాలి, ఈ చేతితో ఎలా తోమాలి?
ఇక మరి తప్పదుగా పెళ్లి చేసుకు, ఇక మరి తప్పదుగా పెళ్లి చేసుకున్నాం.
ఇప్పుడు వీడియో తీస్తున్నా అని చెప్పి అది కూడా తోముతున్నారు.
పాపం అనద్దే నిన్ను నిజంగా.
ఈయన పుల్లలకి అలా పట్టుకుని పరిగెడతా ఉండే.
ఉరికి
గాలి దేవుడా, వర్షంలో వర్షం మూవీలో వానదేవుడి కోసం ఎదురు చూసినట్టు మేము గాలి దేవుడి కోసం ఎదురు చూస్తుంటే నేను ఇది ఎక్కనారా?
ఎక్కి ఇది ఎక్కి ఇట్లా పట్టుకొని దూకు, గాలికి అదే ఎగురుతుంది పైకి. ఏంది ఎగిరేది, ఎక్కడి నుంచి ఎగురుతుంది? ఏ మనుషు, మన గాలిపటాలు ఎగురుతలేవే.
మా చిన్న గాలి వస్తలేదు.
హలో గైస్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు పండగకి సంక్రాంతికి మేమైతే గాలిపటాలు ఎగిరేస్తాను పైకి.
ఫోన్ అనుకున్నాను నేను.
చూపించే చూపించు, ఇదిగోండి గాలిపటాలు ఎగిరేస్తాను. మా బుజ్జికి ఎగిరేయరాదంట కదా.
నీకు మా బుజ్జి ఆల్రెడీ ఎగరేస్తే ఎగరలేదంట పైకి.
నేను చిన్నప్పుడు బాగా సార్లు చాలాసార్లు ఎగిరేసిన, కానీ ఎగరలేదు. ఇప్పుడన్నా ఎగరాలని చెప్పేసి అనుకుంటానా, ఎగిరిస్తా పైకి గాల్లోకి.
దాన్ని
ముందుగా దాన్ని కట్టడం గురించి ఇప్పుడే యూట్యూబ్లో చూసినాం కాదు చూసినా.
నేను కూడా ఎగరేసా సొంతంగా చేసుకుని కాగితాలతోటి అన్నం మెతుకులు అంటించి ఇనుపుల్లలు పెట్టి తెలుసా, అంత ఎత్తు ఎగిరింది.
అంత ఎత్తు ఎగిరిద్ది అంటే కొంచెం ఎత్తు ఎగిరితే అది ఎగిరిద్ది అనుకుంటుంది పాపం, గాలికి ఏదో కొట్టుకుపోయింది దాన్ని ఎగిరిద్ది.
అది పట్టుకుని పరిగెడతా ఉంటే ఎగిరేది, అది వదిలేస్తే పై.
ఇప్పుడు మేము ఇద్దరు మనిషికి ఒకటి, అదొకటి నేను ఒకటి, గాల్లోకి ఎగిరేస్తాం. చూద్దాం ఎవరిది ఇప్పుడు అంటుంది కదా, చూద్దాం ఎవరిది పైకి పోతుందా.
అంటే నేను ఎగరేసేటప్పుడు దానికి ఏదైనా డ్యామేజ్ అయ్యి ఎగరకపోతే నేను ఏం చేయను చెప్పు.
ఇదిగోండి దారం అయితే ఇచ్చిన దీంతో పాటు. ఇది ఒకటి 50 రూపీస్. ఈ బెండని చూసి పెద్దగా చాలా వస్తుందేమో అనుకున్నా, తీరా చూస్తే ఏం లేదు, ఇది ఒకటే వరుస ఉన్నది. అంటే 50 రూపీస్కి ఇంత వస్తుందా అనుకుంటారా, తెలియదు. ఇంతకుముందు ఎగిరేయలేదు కదా, అందుకు కొంచెం తెలియదు. కాదు ఇది మాంజా కాదు, ఇది ఉత్తదే.
తిరుగుతూ ఉంటే
అంటే మాంజా తేవద్దనే తెలియదు. బట్ ఇదేంటిది కొంచెం వేరేలా ఉన్నది,
పైకేమో అది పైన స్టార్టింగ్ కట్టాలా
ఏమో మరి. ఇది కొంచెం ఇప్పుడు దీన్ని ఏది కట్టాలి అసలు నాకు అర్థమైతలేదు. వైట్ దారం కట్టాలనా, ఇది కట్టాలా? ఓకే ఇదే తెగుతలేదు.
బుజ్జి. చెయ్యి తెగుతుంది బుజ్జి,
మాంజా కానప్పుడు ఎందుకు తెగుతలేదు ఇది? మాంజాలు వాడద్దు కదా.
చెయ్యి కూడా తెగుతుంది కదా ఇలా అంటే.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడదాం.
ఏం చేస్తున్నావు? ఏం కావాలి?
వాడు చెప్పులు వేసుకుంటాడు.
షూలు చెప్పులు పెడితే చాలు వాడి ముందు.
నీకు దమ్ముంటే ఎగిరేయే.
ఎలా ఎగరేయాలి ఫస్ట్ స్టార్టింగ్?
చిన్నప్పుడు ఎగిరేసిన అన్నావు కాదునే.
అది అంటే కాగితాలు కట్టి ఈయన పుల్లలకి అలా పట్టుకుని పరిగెడతా ఉండే.
ఉరికి
ఇలా పట్టుకుని
ఉరికితే ఉరికితే వెనక గాలికి వచ్చేది, అది ఎగిరినట్ట.
ఎగిరేది పైకి.
నీ బొక్కమే. ఇప్పుడు చూడు, ఇప్పుడు నేను ఎగిరేస్తాడాయి.
వాడి చేతి ఎగరేయినా ఇదిగో
ఈ ఈ
గాలి రావాలి, గాలి ఎటు ఉంటే అటు పెట్టాలి.
ఏ ఎగరవే నీ అక్క, ఎట్లనే ఎగిరేసేది? అందరి గాలిపటాలు ఎగురుతాయి.
అందరి గాలిపటాలు ఎగురుతున్నాయి, నా గాలిపటం ఎగరట్లేదు. ఇలా ఇలా అంటారా?
పరిగెత్తుకుంటా వచ్చి వదలటం పైకి గాలి వచ్చినప్పుడు.
ఈ బిల్డింగ్ పిచ్చి ఆ బిల్డింగ్ దూకాలి ఎట్లయితే, ఈ బిల్డింగ్ పిచ్చి ఆ బిల్డింగ్ దూకాలి ఎట్లయితే.
గాలి గాలి చిరుగాలి ఎక్కడున్నావే?
ఇంతకుముందు బాగా వచ్చాయి కదా గాలి.
అదిగో పైకి, కింద కాదే, ఎటు పోతాను గాలి? గాలి దేవుడా వర్షంలో వర్షం మూవీలో వానదేవుడి కోసం ఎదురు చూసినట్టు మేము గాలి దేవుడి కోసం ఎదురు చూస్తుంటిమి.
నా దగ్గర ఎగిరేటట్టున్నది కానీ అయిపోయింది నీకు.
నేను ఇది ఎక్కనారా?
అక్కడ కాదు,
ఎక్కి ఇది ఎక్కి ఇట్లా పట్టుకొని దూకు, గాలికి అదే ఎగురుతుంది పైకి. నువ్వు దాన్ని సగం దూరంకి పోయినాక వదిలి
ఇక్కడ ఎక్కలేదంటే
ఎంత నీకు రెండో పెళ్లి చేసుకోవాలని ఉంటే
నువ్వు అత్త ఆకాశాన ఆకాశాన అని ఉరకరా పట్టుకొని. వాడు ఏమంటాడు, మీకు రాదురా, ఎందుకురా మీకు?
ఇక్కడికి రా. ఏంటిదో చెప్పు.
ఏ దారం కింద దారం ఉన్నదే
నువ్వు ఎగరేయడం నీకు రాకుండా నన్ను ఎందుకంటే అంత దారం ఎవరైనా వదులుకుంటారా మరి ముందు?
అంటే నాది గాల్లోకి ఎగిరినప్పుడు మళ్ళీ దారం తీయాలంటే కష్టం కదా.
ఓ రాదనా?
అద్దలేదురా, పోతలేదు మరది. పోతలేదు, ఏం చేయను. ఇంకా మేము స్ట్రగ్లింగ్ స్టేజ్లోనే ఉన్నాం. మా బుజ్జి అయితే చిన్నప్పుడు బాగా ఎగిరేసేదట, ఇప్పుడు కొంచెం మర్చిపోయింది, ఇప్పుడు కొంచెం మర్చిపోయింది.
అంటే అవి సొంత గాలిపటాలు కాబట్టి దానికి తోక కూడా ఉన్నది, ఎగురుతానే ఉన్నది.
చిన్నప్పటి నుంచి ఇదే కథ నాది.
నేను ఉరకడం, నా వెనకాల దొరకడం సరిపోయేది. నిజం. ఇలా పట్టుకుని ఉరుకుతా ఉంటే అది కూడా
ఇప్పుడు ఉరకొచ్చుగా, దింపరా కింద. ఏ దా, అది కింది కింది వేసి వస్తుంది వస్తుంది అంట దా. ఏ మనుషు, మన గాలిపటాలు ఎగురుతలేవే.
గాలి వస్తలేదు. పట్టుకో.
అయ్యో పిసుకుడే చిప్పుడే. ఏ నో నో నో. అయితే ఇప్పుడు మేము ఒక ప్లాన్ అనుకున్నాం అన్నట్టు. ఏంటంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఇవి ఎగురుతలేవు కదా, వచ్చే సంవత్సరానికి ఎగిరేద్దాం అని చెప్పి అనుకుంటున్నాం.
వచ్చే అవును అంటే
సో అంటే గాల్లోకి ఎగిరితే ఖరాబ్ అవుతాయి, కట్ అవుతాయి అని చెప్పి నెక్స్ట్ ఇయర్కి దాచుకొని నెక్స్ట్ ఇయర్కి ఈ ఇయర్ మొత్తం ప్రాక్టీస్ చేస్తాం అన్నట్టు ఎట్లా ఎగిరేయాలి.
ఆ తర్వాత నువ్వు చెప్పు నాన్న. అదిగో
మా బుజ్జి పతంగి పట్టుకొని ఆ గల్లీలో ఇలా గాల్లోకి ఉరుకుతూ ఉంటుంది. నీ వెనకాల ఇట్లా దారంతో ఇట్లా అంటే గాల్లోకి ఎగురుతుంది.
గాలి వస్తుంది ఇప్పుడు, ఎగరే బుజ్జి. గాలి వస్తుంది, ఎగరే.
ఏంది ఎగిరేది, ఎక్కడి నుంచి ఎగురుతుంది? అయితే లేదు
ఇప్పుడే గాలిపటం అయితే ఎగరేసి వచ్చాను. మా బుజ్జి గాలిపటం అయితే ఎగరలేదు, నా గాలిపటం అయితే పైకి పోయింది. దారం కూడా అయిపోయింది అనేసి వదిలేసి వచ్చాను.
ఏంటి బాబు అన్న?
ఏం నవ్వుతావు ఎందుకు? కావాలంటే మా చిన్నోని సాక్ష్యం అడగండి.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
బుజ్జి ఎగరేద్దాం బుజ్జి ఎలా అయినా. అరే
కాదు, మరీ ఎక్కువ హైట్ అయితే దారం వద్దు.
అరే పోరా, కోపం వచ్చి కింద. అరే దారం అయిపోతుంది కానీ గాలిపటం ఎగరట్లేదు. అరే అలా చూడకపోతే
గాలి ఎగిరే ఎగిరే మూతికి కొట్టుకుంటుంది.
బుజ్జి ఈసారి ఒకసారి 10 లెక్క పెట్టు బుజ్జి,
1 2 3 4 1.
స్లోగా. గంటకొకటి గంటకొకటి. బుజ్జి ఎదురుగాలి వస్తుంది బుజ్జి, ఏం చేయను నేను?
బుజ్జి వచ్చేయి, ఏం ఎగిరేస్తావు కానీ
అబ్బా ఉండు బుజ్జి, ప్రొఫెషనల్గా ఎగరేసి ఎగరేసి విసుగొచ్చింది అందుకే. బుజ్జి ఎగురుతుంది, పట్టుకో పట్టుకో.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చెప్తే వినలేదు, వద్దు అని చెప్పి నేను వదిలేసి వస్తే ఆడ బయట నిలబడి గీగి దాన్ని అటేసి ఇటేసి అటేసి ఇటేసి ఒక్కొక్కటి సేపు మళ్ళీ తిప్పి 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 లాస్ట్కు చెయ్యి కోసుకున్నది.
కనిపిస్తుందా అందులో?
కనబడుతుంది,
అమ్మ కనిపించాలని విడతీస్తావా? కొత్త తీసి.
ఇదిగోండి కనబడుతుందా? ఇక చెయ్యి కోసుకున్నది, కనబడుతుందో లేదో.
ఇది ఇప్పుడు దాకా నొక్కి పెట్టి నొక్కి పెట్టి
అది మాంజా కాదండి, కానీ స్టార్టింగ్ కొంచెం ఒక 5-10 మీటర్స్ మధ్యలో ఉంటుంది కావచ్చు. అది మాత్రం కొంచెం తేడాగా ఉన్నది వైరు, మిగతాదంతాను నార్మల్ వైర్ ఉన్నది. అంటే నేను మాంజా కూడా ఇయ్యొద్దని చెప్పిన, సో మాంజా కాదని చెప్పి ఇచ్చిండు. మరి దానికి రావడే అట్లా వస్తాయా ఏంటో తెలియదు, అది మాంజానా కాదా కూడా తెలియదు. కాకపోతే కొంచెం గట్టిగా ఉన్నది. దాంతో అటు ఇటు అటు ఇటు అంటే కరెక్ట్గా ఇక్కడ ఈ లైన్ ఉంటుంది కదా, ఈ లైన్లో కోసింది.
సప్పంది.
బూచి బూచి అనుకుంటూ ఎత్తాను. ఇప్పుడు లాస్ట్కు బ్యాండ్ వేయాల్సి వస్తుంది.
ఎన్ని గిన్నెలు ఉన్నాయి, ఎవరు తోమాలి ఇప్పుడు?
డ్రామాలు చెయ్యకు, అర్థమైందా?
మామూలుగా అయితే గిన్నెలు తోమేసుకునే వెళ్దాం అనుకున్నాను, చీర కట్టుకున్నానని కడగలేదు. ఇగో ఇవన్నీ అవే ఉన్నాయి. ఈ చేతితో ఎలా తోమాలి, ఈ చేతితో ఎలా తోమాలి?
ఏంద్రా తోముతాను.
నాకు చేయి తెగిందని చెప్పి మా ఆయన చాలా కష్టపడుతున్నారు.
ఇప్పుడు సినిమాకి వెళ్తాం, నారి నారి నడవ మురారి. దానికంటే ముందు ఈ
ఇప్పుడు ఓవర్ యాక్టింగ్ ఏమన్నారు చెప్పునా, ఈ ఒక్క బౌల్ అడుగుతాను, వచ్చాక మూవీ నుంచి వచ్చాక అడుగుతా అంటున్నారు. మూవీకి ఎప్పుడో తెలిసి వెళ్ళేది 11:15కి మూవీ. మేము నా కొడక నా కొడక మేము వచ్చేటప్పటికి 2:30 అలా అవుతుంది. అప్పుడు వచ్చంటే ఈయన గారు ఆ చలిలో అంటే తోముతారంట.
మరి తప్పదుగా పెళ్లి చేసుకు, మరి తప్పదుగా పెళ్లి చేసుకున్నాం.
ఇప్పుడు వీడియో తీస్తున్నా అని చెప్పి అది కూడా తోముతున్నారు.
పాపం అనద్దే నిన్ను నిజంగా. మూవీకి వెళ్తున్నాం, నారి నారి నడవ మురారి. ఇప్పుడు ఉప్పల్లో ఉన్న ఉప్పల్లో డిఎస్ఎల్ ఏదో మాల్ ఉంటుంది కదా, దాంట్లో వెళ్తున్నాం. కరెక్ట్ పేరు తెలియదు, చూసి చెప్తా. మాల్కి వచ్చిన తర్వాత kfc అయితే ఆర్డర్ చేసినాం. ఈ 9 పీసెస్ ఓన్లీ ఇదే ఉన్నది. ఇప్పుడు ఈ 9 పీసెస్ వచ్చేసి 299 అన్నారు, బట్
350
330 రూపీస్ పడ్డది. 9 పీసెస్ వచ్చినాయి. అలాగే ఒకటి ఖాన్సాబ్ ఎక్స్ప్రెస్ అని ఒకటి ఉన్నది, దాంట్లో బిర్యానీ చేసుకున్నాం. ఆ బిర్యానీ వచ్చేసి chicken fry piece biryani 375 rupees. అలాగే 2 డైట్ కోక్ తీసుకున్నాం, diet Coca Cola zero sugar. మాకు ఇంకో ఇది ఒకటి ఇచ్చిండు ఆ బిర్యానీనే. ఆర్డర్ మనది వచ్చినప్పుడు ఇది వైబ్రేట్ అవుతుందట. ఇది వైబ్రేట్ అయినప్పుడు మనం తీసుకెళ్ళి మనం పోయి బిర్యానీ తెచ్చుకోవాలి. ఇది బాగుంది.
అంతేనా?
ఇదిగోండి ఇంతకుముందు చెప్పిన ఫ్రై పీస్ బిర్యానీ. క్వాంటిటీ అయితే పర్లేదు, బాగానే వచ్చింది. పీసులు మాత్రం ఒక 1 2 3 3 వచ్చినాయి, కొంచెం పెద్ద పీసులు.
టేస్ట్ ఎలా ఉందో చూడాలి. కాలుతుంది.
వేడి వేడి ఉన్నది, కొంచెం సప్పగా సప్పగా ఉన్నది. అంటే గ్రేవీ పోసుకోవాల్సిందే ఇక.
ఇలా కలుపుకుంటే పర్లా.
గ్రేవీతో తింటే ఓకే.
ఇది దీని గ్రేవీతో తింటే ఓకే.
ఈ పీస్కి వచ్చిన గ్రేవీతో తిన్నా కూడా బాగుంది. ఈ తర్వాత నెక్స్ట్ మూవీకి వెళ్ళాలి, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది. ఈలోపు ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోవాలి.
మూవీ చూసి అయితే ఇప్పుడే ఇంటికి వచ్చాం. మూవీ అయితే చాలా చాలా బాగుంది. మా ఈ సంక్రాంతి అయితే ఇలా జరిగిపోయింది. అందరికీ బాయ్ బాయ్. మళ్ళీ ఇంకో వ్లాగ్ లో కలుసుకుందాం.